చూస్తుండగానే నశించేది, అలాత చక్రం వలె అతి చంచలమైంది. ఈ అలాత చక్రం అంటే ఏమిటో నాకు తెలియదు. సరే, ఏదైనా సరే అతి చంచలంగా ఉండేటి మామూలుగా, లేకపోతే ఇప్పుడు మనం తిప్పుతుంటాం కదా, మీరు డ్రామాలు వేసేటప్పుడు రంగుల చక్రాలు తిప్పుతుంటారు కదరా,
రంగుల రాట్నంలా, రంగుల రాట్నం లాంటివి.
రంగుల చక్రం.
రాట్నం, రంగుల రాట్నం.
సో సో అలాత చక్రం అంటే అదేమో రంగులు రావటమేమో, దానిలాగా అతి చంచలమైంది. ఎందుకంటే కాసేపు బ్లూ కనపడుతుంది, వెంటనే నువ్వు ఎల్లో తీసేస్తావు, తిప్పంగానే పోతుంది కదా. సో ఆ విధంగా ఇవన్నీ ఏమిటి? భ్రమ కలిగించేవని తెలుసుకో. తర్వాత జ్ఞాత జ్ఞేయ భేదరహితం ఇది. ఆత్మకి ఏమిటయా అంటే జ్ఞాత జ్ఞేయం అంటే, జ్ఞాత అంటే తెలుసుకోవలసిన వాడు, తెలుసుకుంటున్నవాడు, తెలుసుకున్నాడు. జ్ఞేయం అంటే తెలుసుకోదగింది. ఈ రెండు లేవు ఆత్మకి. ఇవన్నీ ఎవరికున్నాయి? జీవుడికున్నాయి. ఒక్క జ్ఞానస్వరూపమైన ఆత్మయే అనేకంగా కనిపిస్తున్నది. అంటే నీలో ఉన్న ఆత్మ ఏదైతే ఉందో వాళ్ళలో ఉంది, వాళ్ళలో ఉంది, వాళ్ళలో ఉంది, అందరిలో ఉంది. ఇప్పుడు ఆ ఒక్క ఆత్మ అందరిలో ఉన్నప్పటికీ వీళ్ళు శరీరం ధరించడంలో విడివిడిగా కనపడుతున్నారు కనుక అనేకంగా కనపడుతుంది. సో ఇప్పుడు ఆయన చెప్పేది ఏంటి? వేదాంతం కావాలంటే మనం తెలుసుకోవాలంటే ఇన్ని శరీరాల్లో కనపడుతున్నప్పటికీ ఒక్క మానవులే కాదు, జంతువులు కూడా, వాటిల్లో ఇన్నిట్లో భిన్న భిన్నంగా కనపడుతున్నా ఆయన ఎప్పుడూ అభిన్నుడు, భిన్నత్వం లేనివాడు, అందరిలోనూ సమానంగా ఉన్నాడు. ఆ దృష్టితో చూసినప్పుడు కుమారుగాడు తక్కువ రాజుగాడు ఎక్కువ అనే భావన ఎందుకు వస్తుందిరా? రాకూడదు. అలా అని ఆశ్రమంలో నన్ను కేకలేద్దని అనకండి, అది వేరే సంగతి. చూడటంలో అందరినీ ఒకటిగానే చూస్తాం, తప్పు జరిగినప్పుడు సరిచేస్తాం, అంతే, అంతవరకు తప్ప మిగతా చూడటంలో ఏమి తక్కువ జరగవు. ఎరా ఏమైనా తక్కువలు జరుగుతున్నాయా? ఉండవు. కానీ పొరపాటు జరిగినప్పుడు తప్పు ఇది, నువ్వు చేయకూడదని చెప్తాం. ఎందుకని నేను మంచి దోవలోకి తీసుకెళ్తాను. సో ఆ విధంగా కలుపుతాను. సరే, ఓకే, వదిలేద్దాం. తర్వాత ఈ జీవి స్థూల శరీరం, ఇంద్రియాలు, అంతఃకరణ త్రి సంపుటి అయి, అంటే మూడిటితో, ఈ మూడు సంపుటితో కలిసి ఉంది. ఏమిటవి? స్థూల శరీరం, వాటి ఇంద్రియాలు అంటే ఏమిటి? లోపల అంతఃకరణని బయట శరీరం వీటిల్ని కలిపేవి ఈ ఇంద్రియాలు. బయటకు ఉంటాయి, లోపల కమ్యూనికేట్ చేస్తాయి, అంతే కదా. కళ్ళు చూసినేరా ఏం చేస్తాయి? లోపల పంపిస్తాయి. దాని లోపల రూపాన్ని చూసేటువంటి ఒక ఇంద్రియ అర్థం ఉంటుంది, ఇంద్రియార్థం. ఆ ఇంద్రియార్థానికి వస్తుంది, అది మనసుకు పంపిస్తుంది. మనసు దగ్గరకు వచ్చాక అంతఃకరణతో ఈ యాక్షన్ మొదలవుతుంది. చూసింది ఏం చేయాలని, కొందామా, దొంగతనం చేద్దామా, ఏం చేద్దామనేది నిర్ణయం లోపల జరుగుతుంది.
అర్థమైందా? ఇప్పుడు ఆశ్రమంలో తెలిసింది, మనం ఎక్కడో బయటికి చెప్తాం, అక్కడి నుంచి యాక్షన్ మొదలవుతుంది. బయటికి ఫోన్ చేస్తారు, మేము చెప్పాం కదా నిన్న మీకు ఆశ్రమంలో మేము టిఫిన్ చేసేటప్పుడు పొద్దున పూట కాస్త రాత్రి మిగిలిందని ఏదో మరల పోసినాం అనుకో, ఫోన్ వెళ్ళిపోయేది ఇక్కడి నుంచి. వెళ్ళిపోయినా వాళ్ళ టిఫిన్కి వచ్చేవాళ్ళు రారు, ఆ చేసిందంతా ఆగిపోయేది. అదే ఫ్రెష్ ఐటెం చేస్తున్నారు, పూరి కూర చేస్తున్నారని తెలిసిందనుకో, లైన్ కట్టేవాళ్ళు. సో ఇప్పుడు మెసేజ్ జరుగుతుందా లేదా, అది ఆ విధంగా అనమాట. సరే, తర్వాత ఇంద్రియాలు అంతఃకరణ త్రిపుటి త్రిసంపుటి అయి మూడు వికల్పాలు గుణాలు కల పరిణామ స్వరూప రచన. ఈ జీవుడు యొక్క ఇది ఏమిటి దీంట్లో అని చెప్పంటే ఇవన్నీ చెప్తున్నాడు. స్థూల శరీరం, ఇంద్రియాలు, అంతఃకరణం, త్రిసంపుటి అయిన మూడు వికల్పాలు, సంకల్ప వికల్పాలు ఇవన్నీ. తర్వాత గుణాలు, మూడు గుణాలు కల పరిణామ స్వరూప రచన ఇది. స్వప్నతుల్య మాయా నాటకం ఇది. నిద్ర స్వప్నంలో ఏది లేదో ఉన్నట్టుగా నువ్వు అనుకుంటున్నావో అటువంటిది ఈ ప్రపంచంలో ఉండడం కూడా. అర్థమైంది నాన్న? నిజానికి ఈ ప్రపంచం కూడా లేదు రాయ్యా, కానీ మన యొక్క భ్రమ వలన అజ్ఞానం వలన అది ఉన్నదని అనుకుంటున్నాం. ఇంకొక జస్ట్ ఒక చిన్న ఉదాహరణ చెప్తా. సపోజ్ మనందరం కూడా ఈ నేల మీద ఉన్నాం, పర్మనెంట్గా ఇల్లు కట్టుకున్నాం, మనందరం బ్రహ్మాండంగా ఉన్నాం అని అనుకుంటున్నాం. కానీ ఒక్కసారి నిజం ఆలోచించండి, భూమి రోజు తిరుగుతోంది కదా. మరి అప్పుడు నువ్వు నేను స్థిరంగా ఉన్నట్ట కదులుతున్నట్ట? నిజం మాట్లాడితే. కానీ కదులుతున్నావు నువ్వు ఒప్పుకుంటావా? ఒప్పుకో, అంతే. ఓకే, స్వప్నతుల్య మాయా నాటకం ఇది. ఇది అజ్ఞాన కల్పితం. కేవలం నీది, ఇది కనపడేది నాది, అది ఇది అనే అజ్ఞానం ఏదైతే ఉందో, ఈ శరీరం నేను, నా మనస్సు, నా కుటుంబం, ఇవన్నీ వస్తున్నాయి కదా, ఇవన్నీ కూడా అజ్ఞాన కల్పితం. దానివలన నువ్వు అటువైపే వెళ్ళిపోతున్నావు. అలా కోరికలతో చేసినటువంటి కర్మలన్నీ కూడా నీకు మళ్ళీ జన్మలకి నీకు ఆధారం అవుతున్నాయి. ఇందులో నా ప్రమేయం లేదు. నువ్వు ఇప్పుడు ఈ జన్మలో పెట్టుకున్న 14 కోరికలు చేసుకుని 3 మర్డర్లు 4 మానభంగాలు చేసి నువ్వు చచ్చిపోయావు అనుకో. నెక్స్ట్ నీకేం చేస్తుంది? ఒక పంది జన్మ, కుక్క జన్మ వస్తుంది. కుక్క జన్మ వద్దులే, కుక్క జన్మ ఆశ్రమాలు చేసిన వాళ్ళు పెట్టిన వాళ్ళు కుక్క జన్మ వస్తుందట. ఒక అది కాదు, పంది జన్మ, పాము జన్మ ఇట్లాంటివి వస్తాయి అనుకుందాం ఉదాహరణకి. అది వచ్చినప్పుడు అప్పుడు ఏమైంది మన పరిస్థితి చేసింది? సో ఈ జన్మలో చేసిన ఫలితం ఆ విధంగా మనం అనుభవించాల్సి వస్తాం. Okay, right. ఈ కనుక ఈ దేహ రూప దృశ్య విలాసం నుండి దృష్టి మరల్చి, అంటే ఎదురుకుండా ఈ కనపడుతున్న వాటి మీద ఉన్నటువంటి నీ దృష్టిని మరల్చి, దృశ్య విలాసం నుండి దృష్టి మరల్చి తృష్ణారహితుడవై.
అంటే మొట్టమొదటి ఈ కనపడుతున్న విషయాల మీద ఇది మనకొద్దు, ఇది మన ప్రపంచంలో ఇరకబెడుతుంది, దీంట్లో కెడితే మనం దూరంగా ఉందాం, ఇవి ఇంద్రియాలు చేసుకుంటున్నాయి, కన్ను చూస్తోంది, నా గుణంలో రజోగుణం నన్ను ప్రేరేపిస్తోంది, కాబట్టి ఇది నాకు వద్దు అనుకుని ఉన్నావో, సో అప్పుడు దృష్టి మరల్చడం అవుతుంది. అయిన తర్వాత తృష్ణారహితుడవై, అంటే తృష్ణ అంటే ఏమిటంటే మామూలుగా ఒకసారి కోరుకుని వదిలేస్తే అది కోరిక, ఎప్పటికీ దాహం తీరనటువంటి కోరిక దాన్ని తృష్ణ అంటారు. ఉదాహరణకి రోజు ఆహారం, ఆహారం మీద మన తృష్ణ ఏమైనా తగ్గుతుందా? లేదు కదా. ఆస్తులు సంపాదించుకోవడంలో మన తృష్ణ ఏమైనా తగ్గుతుందా? లేదు కదా. సంసారం మీద మనకేమైనా తృష్ణ తగ్గుతుందా? లేదు కదా. వీటిని తృష్ణ అంటారు. మాటి మాటికి మాటి మాటికి మాటి మాటికి చేసేదాన్ని తృష్ణ అంటారు. అది రహితుడవై, అది లేకుండా అయ్యి ఇంద్రియ వ్యాపారాలు మానుకుని, అంటే కళ్ళు చెవులు ముక్కు చెవులతో వచ్చేటువంటి సంబంధాలన్నింటినీ కొద్దిగా. అందుకని భగవద్గీతలో మనకేం చెప్తాడు, ఒరే అసలు నీకంటూ ఒక విషయం తెలుస్తుందంటే ఇంద్రియాల ద్వారా తెలుస్తుంది. కన్ను చూడందే చెవి వినందే నీకు ఏ విషయం తెలియదు కదా. కాబట్టి అది విన్న తర్వాత నువ్వు చూసిన తర్వాత దాని గురించి ఏం పట్టించుకోకు, వదిలేయి. నా కన్ను చూస్తుంది, నా చెవి వింటుంది, నాకు సంబంధం లేదు అని చెప్పావనుకో. ఇందాకేం చెప్పాను నీకు, దాని నుంచి వచ్చిన తర్వాత అది మనసుకు చేరుతుందని చెప్పాను కదా. మనసు దగ్గరికి వెళ్లకుండా కట్ చేసేసావు అనుకో, అప్పుడు మనసుకు అందే అవకాశం లేదు కదా. మనసుకు రాందే అసలు యాక్షన్ రాదు కదా. ఇవి చూడటంతో ఏం జరగటల్లా, లోపలికి వెళ్ళిన తర్వాతనే యాక్షన్ వస్తుంది. ఇవన్నీ ఇన్ఫార్మర్స్, ఆశ్రమంలో జరిగే విషయాలన్నీ బయటికి వెళ్ళిపోతున్నాయి కదా లోపల వాళ్ళు ఊళ్ళోకి అక్కడికి చెప్పి. సో ఇది ఇన్ఫార్మర్స్, ఇంద్రియాలన్నీ కూడా. సో అక్కడ యాక్షన్ స్టార్ట్ అవుతుంది ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత. సో ఇక్కడ ఈ ఇంద్రియాలు అందించే పని లేకుండా వాటిని నువ్వు కేవల ఇంద్రియాలుగా మార్చావనుకో, అంటే చూస్తోంది, అవును చూడాలి, కళ్ళు మూసుకుని నడవవు కదా నువ్వు నాన్న, కళ్ళు విధించేది దోవలో సరిగా వెళ్తాను ఎర్రయ్యా, కనబడిందల్లా దోచుకోవడానికి లోపల పెట్టుకోవడానికి కాదు. ఆ విచక్షణా జ్ఞానం ఉపయోగించి ఇది నాకు కేవలం మార్గదర్శనం చేయడానికి కనపడాలి కన్ను అంతే, అప్పుడు దాన్ని కేవల ఇంద్రియం అంటారు. ఎప్పుడైతే అదే కన్ను చూడగానే నువ్వు యాక్షన్లోకి వెడుతున్నావో అది కేవలం ఇంద్రియం కాదు, ఇంద్రియ లబ్ధం అవుతుంది. తేడా అర్థమవుతుందా? ఒకే ఇంద్రియం, దాన్ని నువ్వు చూసి వదిలేస్తే కేవల ఇంద్రియం.
లేదు స్వార్థంతో కూడినటువంటి ఇంద్రియంగా మారిపోతుంది మనసుకు వెళ్ళగానే. సో ఆ విధంగా ముందు మనసుకి చేరకుండా ఇంద్రియాలని బిగించు, తరువాత మనసుని నాలో లగ్నం చెయ్యి. ఇందాకేం చెప్పాడు? ఎల్లప్పుడూ నన్నే భజిస్తూ ఉండమని చెప్పాడు కదరా, పరమాత్మ రూపాన్ని భజించు అని చెప్పాడు కదా, అది చెయ్యి. అప్పుడు నీ మనసు ఎప్పుడు అక్కడికి వెడుతుందో నువ్వు కరెక్ట్గా భజన చేయడం వస్తుంది. అప్పుడు ఏమవుతుంది, నీ మనసుకి చిత్తం ఏది నువ్వు చోదన చేస్తున్నావో, ఏది దాన్ని ఆలోచిస్తున్నావో అది ఆ రూపం పొందుతుందని చెప్పాడు కదా మొన్న మనం మాట్లాడినప్పుడు. ఆ పరిస్థితికి నువ్వు రా, నీ మనసు ఆ ఆకారానికి వెళ్ళు. అప్పుడు నువ్వు దాని యందు నువ్వు దృష్టి పెడతావు, దానిలో లగ్నం అవుతావు, దానిలో లయించిపోతావు. అప్పుడు నీకు ప్రపంచం లేదు. సో ఇంద్రియాలని నీవు దేహాది దృశ్య విలాసం నుంచి దృష్టి మరల్చి తృష్ణారహితుడవై ఇంద్రియ వ్యాపారాలు మానుకుని నిరీహభావం కలిగి ఆత్మానందానుభవంలో మునిగి సుఖం పొందు. సో ఆత్మలో కూర్చుంటే అవి నిన్నేమీ చెయ్యలేవు. ఏనానా ఆ విధమైన స్థితికి రమ్మని చెప్తున్నాడు. తర్వాత అప్పుడప్పుడు ఆహారాదులు తీసుకునే సమయంలో ఈ దేహాదిక ప్రపంచం ప్రాధాన్యత వహిస్తూ ఉంటుంది. అంటే నువ్వు తప్ప యోగంలో కూర్చున్నావు రయ్యా, అక్కడ నైవేద్యం పెట్టేసి భోజనాన్ని రమ్మన్నావు, అప్పుడు నువ్వు యోగంలో ఉండవు, ప్రపంచంలోకి వస్తావు కదా. సో దేహాదిక ప్రపంచంలోకి ప్రాధాన్యత, అప్పుడు దేహంతో సంబంధించిన ప్రాధాన్యం వస్తుంది. అంత ముందు నువ్వు యోగంలో ఉన్నప్పుడు ఈ దేహం యొక్క ప్రాధాన్యత నీకు లేదు, పరమాత్మతో లయమై కూర్చుని ఉన్నావు. తర్వాత అంతకు ముందుగానే ఆత్మ వస్తువు కంటే మరొక వస్తువు మిథ్యగా ఎరిగి విడవవలసి ఉన్నది. సో ఆత్మ తప్పితే ఇంకోటి లేదు. అక్కడ ఎదుర్కొన్న ఇంత అన్నం పెడితే ఇది తప్పితే ఇంకోటి లేదని అనుకోవద్దు. ఇది కేవలం దేహ పోషణ కోసం ఈ ఆహారం ఏర్పాటు చేయబడింది అంతే అనే దృష్టితో నువ్వు ఉండు. తర్వాత అప్పుడు అది మరల భ్రాంతి మూలక మోహాన్ని కలగజేయుటకు సమర్థనీయము కాజాలదు. అప్పుడు నీలో భ్రాంతి రావడానికి ఎప్పుడైతే చూసిన దాన్ని చూసినట్టుగా వదిలేస్తూ వెళ్తున్నావో నీకు లోపల భ్రాంతి కలగడం తగ్గుతుంది. అది దేహత్యాగం వరకు కేవల సంస్కార మాత్రంగా భాసిస్తూ ఉంటుంది.